మొన్నటి నుంచి మేము ప్రార్థన ప్రార్థన చేస్తున్నాం. సామ్యూయల్ రాజు గారు అని చాలా పెద్ద ఆయన, ఆయనకి ఆపరేషన్ అయిందంట, పర్వాలేదు, ఆపరేషన్ అయిందంట. అయిన తర్వాత కూడా మరలా అది ఫెయిల్ అయిపోయింది, మరలా ఏదో ప్రాబ్లం వచ్చింది. అది అయింది అనుకున్నారు కానీ మరలా ఇప్పుడు రివర్స్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అయ్యా చాలా బాధగా ఉంది అయ్యా, చాలా ఇబ్బందిగా ఉంది అయ్యా, నా కొరకు ప్రార్థన చేయండి ఆయన పెద్ద ఆయన కోరారు. ఆయన కొరకు ప్రార్థన చేసేంత గొప్పవారు మనం కాదు, కానీ నా నమ్మకము నేను కాదు కదా అద్భుతాలు చేసేది, ఆయనే. ఎవరండి? యేసయ్యే. మనం సేవిస్తున్నా దేవుడే, మనం ఆరాధిస్తున్నా దేవుడు తప్ప మనం కాదు కదా. మనం ప్రార్థన మాత్రమే చేస్తాం. అందుకే ధైర్యంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఏమైందో ఏంటో తెలియదు, కానీ ఆపరేషన్ తీసి అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకోపోతే ఏటవుద్ది? పాడైపోవడం కాదు, మొదటి స్థితికి వచ్చేస్తారు. ఆ మొదటి స్థితి కంటే ఇంకా ఘోరమైన పరిస్థితి రావచ్చు. నేను అందుకే చెబుతున్నాను, విజయం వచ్చేసింది కదా, మేలు జరిగింది కదా, ప్రార్థన ఆలకించి ఒక పొజిషన్లో నిలబెట్టాడు కదా అని ధీమా పడ్డామా ఇబ్బంది. కాబట్టి విజయం వచ్చిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్త ఖచ్చితంగా ఉండాలి. అదే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వారికి ఏం చెప్పబడింది అని అంటే ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో వెండియు బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును, వాటిని యెహోవా ధనాగారంలో నుంచవలెను. మిగతావన్నీ పద్దెనిమిది అవుతుంది. శపితమైన శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని ఎడల మీరు శాపగ్రస్తులై ఇజ్రాయేలు పాలమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు. గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. అది ఎక్కడికి రావాలి? ఆ దేవుని ధనగారంలోకి రావాలి, అందులోనికి రావాలి దేవుడు చెప్పిన. ఇంకా ఇరవై నాలుగో వచనం రెండో భాగంలో మాట్లాడుతూ వెండి వెండిని బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను మాత్రమే యెహోవా మందిర ధనాగారంలో ఉంచిరి అన్నమాట. దేవుడు ఏదైతే చెయ్యొద్దు అన్నాడో ఖచ్చితంగా వారు పాటించాలి. ఎప్పుడు? విజయము తర్వాత, విడుదల తర్వాత, ఆశీర్వాదము తర్వాత, మేలు తర్వాత. మేలు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకోలేకపోయారు. ఆ ఏముంది, సీయోనును ఓగును ఓడించేశాం, యెరికో పట్టణాన్ని ఓడించేశాం, గొప్ప విజయం వచ్చేసింది, ఇంకా ఏ ఢోకా లేదు అనుకున్నారు. వారు తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకోలేదు కాబట్టే మరి శపించబడిన వారై హాయి పట్టణానికి వెళ్ళిన తర్వాత హాయి పట్టణానికి వెళ్ళిన తర్వాత ఏడో అధ్యాయంలోనే మనం చూస్తాం, నాలుగు ఐదు వచనంలో మనం చూస్తాం. కాబట్టి జనులలో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరి కానీ వారు హాయి వారి ఎదుట నిలువలేక పారిపోయిరి.
కాబట్టి జనులు వారు హాయి
అప్పుడు హాయి వారు వారిని
ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవని యొద్ద నుండి సెబారీము వరకు వారిని
వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి.
మేరా వారిని హతము చేసి
కాబట్టి చనులు గుండెలు కరిగి నీరైపోయాను.
కరిగి నీరై కరిగి నీరై.
స్తోత్రం, హల్లెలూయా. గొప్ప విజయం పొందిన తర్వాత ఇదేంటి అని అంటే అదే మీరు చాలా మంది చూస్తారు, అప్పటి వరకు గొప్పగా వాడబడతారు, సడన్గా డౌన్ అయిపోతారు కదా. అప్పటి వరకు అద్భుతంగా వాడబడతారు, సడన్గా పడిపోతారు. ఎందుకు అని అంటే మేలు పొందిన తర్వాత వారు తీసుకోవాల్సిన జాగ్రత్త వారు తీసుకోలేదు. విజయం అయితే వచ్చింది, విడుదలైతే వచ్చింది, స్వస్థత అయితే వచ్చింది, ప్రార్థనకు జవాబైతే వచ్చింది, కానీ సుఖమే ఉంది. చిన్న పట్టణానికి వెళ్ళి ముప్పై ఆరుగురు మంది చనిపోయారండి, వారి చేత తరమబడ్డారు. వారు లెక్క కూడా వేశారంటే ఇంతకు ముందు అలా జరగలేదేమో, ఇంతకు ముందు అలాగా జరగలేదేమో, అందుకే ఇంతమంది చచ్చిపోయారు అనేసి వ్రాశారు. ముప్పై ఆరుగురు మంది పెద్దవేం కాదు యుద్ధంలో చనిపోవడం, కానీ అది కూడా రాశాడు. దాని అంతటికి కారణం ఏంటో తెలుసా? అందుకే ఈరోజు ఒక సందర్భంలో జ్ఞాపకం చేస్తున్నాం, దేవుని మందిరానికి ఏది తీసుకొని రావాలి అని దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా తీసుకొని రావాలి. తీసుకొని వస్తేనే మీరు ఆశీర్వదించబడతారు. మీరు అది కానీ ఉంచుకుంటే అది కానీ ఉంచుకుంటే మలకి గ్రంథంలో ఏమనుంది? మలకి గ్రంథంలో ఏముంది? మూడో అధ్యాయము పదో వచనంలో, నా మందిరంలో ఆహారం ఉండినట్లు పదో భాగమంతయు మీరు నా మందిరములో
నా మందిరములో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతా నిధిలోని తీసుకురండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దీన్ని చేసి తొమ్మిదో వచనం చదువుకుందాం. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు, వీరు ఆ అక్కడ కూడా శపించబడ్డాడు అని అంటే, ఎందుకు శపించబడ్డాడు అని అంటే అది దేవుని మందిరానికి వెళ్ళాలి. అది ఆ బంగారం కానీ సీనారు కానీ ఆ పట్టు వస్త్రం కానీ ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి వెళ్ళాలి. శపించబడిన వాటిలో దేదిది మీరు ముట్టకూడదు అని యెహోషువ ద్వారా చెప్పబడింది కదా. అది దేవుని మందిరానికే తీసుకొని రావాలి కదా. దేవుని మందిరంలో ఉండవలసింది ఏం చేస్తున్నారు అని అంటే దేవుని మందిరానికి ఉంచకుండా తన గుడారానికి తీసుకొచ్చి దాచేసుకున్నాడంట. ఏం చేశాడు? మీరు ఇలా చేసి నన్ను పరిశోధించండి అన్నారు కదా దేవుడు. ఇలా చేసి నన్ను పరిశోధించండి అంటే టెస్ట్ చేయండి, ఎందుకు ఇవ్వట్లేదు నన్ను అడగొచ్చు అని దేవుడే అధికారం ఇచ్చాడు. అలా చేసి మనం అడిగితే అంట ఆకాశ వాక్కులను విప్పుతాడంట. పట్టజాలనంత పట్టజాలనంత విస్తారమైన ధనముతో ఆ దేవుడు నిన్ను నింపుతాడన్నాడు. సందర్భం వచ్చింది చెబుతున్నాను, నా అంశం కానే కాదు ఇది, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? దేవుడు చెప్పినట్టే దేవుని మందిరానికి ఏది రావాలో అది తీసుకొని రావాలి. మనం అనుకుంటాం నేను నీతిగా ఉన్నాను కాబట్టి మా కుటుంబానికి ఆశీర్వాదం వచ్చేస్తుంది అనుకుంటారా? కాదు. ఆ కుటుంబంలో ఒక్క వ్యక్తి తేడాగా ఉంటే ఆశీర్వాదం రాదు. ఇప్పుడు ముప్పై ఆరుగురు మంది చనిపోవడానికి కారణం ఎవరు? ఒక ఆకానే, ఒక ఆకానే. ఒకే వ్యక్తి శపించబడిన వాటిని తీసుకొచ్చాడంట. ఒకే వ్యక్తి సంఘంలో ఉజ్జీవం లేకుండా ఆ ఎందుకు ఆగిపోతుంది అని అంటే మనం అందరం ఒకటైపోవాలి. దేవునికి స్తోత్రం. మనం అందరం ఒకటైతేనే, కలిస్తేనే, మనం పరిశుద్ధంగా నీతిగా యథార్థంగా జీవిస్తేనే, దేవునికి ఆ ఇష్టలుగా జీవిస్తేనే దేవుడు కార్యం చేస్తాడు. ఇక్కడ నిలబడి ఎంత వాక్యం చెప్పినా దేవుని కార్యము జరగదు. ఎందుకని? ఆ కార్యము జరగాలంటే శపించబడిన వాటిని తీసివేయబడాలి. వాటి అనుభవం నుంచి మనం బయటికి వచ్చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చిన్ని సంఘం అండి, నూట ఇరవై మందితో స్టార్ట్ అయిన సంఘము నాలుగు వేల మంది, ఐదు వేల మంది, వేల కొలది సంఘాలు ఎందుకు స్థాపించబడింది అని అంటే వారిలో ఏ దోషము లేదు. Praise the lord. ఏ కపటము లేదు, వారు ఒకటిగా ఉన్నారట. శపించబడిన వాటిని వారిలో ఏది లేదు, తీసేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు అద్భుత కార్యం చేస్తూ వచ్చాడు. వారి ద్వారా అనేక అద్భుత కార్యాలు జరిగించాడు. నేడు సంఘం ద్వారా కూడా అద్భుతాలు చేస్తాడు ఆయన. ఇందాక ఏదో పాడారు, నిన్న నేడు నువ్వు ఒకటే రీతిగా ఉన్నావండి. నిజమే, ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన. దాని అర్థం ఏంటంటే ఆయన అప్పుడేం చేశాడు ఇప్పుడు కూడా అదే చేస్తాడు అనేసి. ఆయన స్వార్థం లేనివాడు కదా ఆయన. వారి జీవితంలో కార్యము చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. ఆ సంఘంలో కార్యం చేసిన దేవుడే ఈ సంఘంలో కూడా దేవుడు కార్యం చేస్తాడు. మన సంఘంలో కూడా దేవుడు కార్యం చేస్తాడు. మరి ఎందుకు జరగట్లేదు అని అంటే, ఇగో ఆకాను వారు కొట్టబడితేనే కానీ, ఆ రోజు మనుషులు కొట్టబడ్డారు, ఈ రోజు శపించబడిన అనుభవం తీసివేయబడాలి. హల్లెలూయా. శపించబడిన అనుభవం మనలో నుండి తీసివేయబడితే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అప్పటి వరకు దేవుడు కార్యం చేయలేదండి, అప్పటి వరకు కార్యం చేయలేదు.
ఇంత ఏడవడానికి యెహోషువ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడవడానికి కారణం ఏంటి? విజయము తర్వాత తీసుకోవాల్సిన స్టెప్ కరెక్ట్గా లేదు. ధీమా వచ్చేసింది కదా. నేను అంటాను, వాడబడలేనిటప్పుడు ఉన్న ప్రార్థన జీవితం ఇప్పుడు ఉందా? అప్పుడున్న ఆత్మీయత ఇప్పుడు ఉందా? కదా. వాడబడుతున్నామంటే వాడబడుతున్నాం, పాడుతున్నామంటే పాడుతున్నాం, నడిపిస్తున్నామంటే, కానీ తగ్గిపోయిందిగా. ఎందుకు? పర్వాలేదు అన్నండి, పర్వాలేదు అన్నమాట. మీ జ్ఞాపకం చేస్తాను. రాజుగా ఉండినప్పుడు మాత్రం దావీదు ఎంత నిక్కచంగా ఉన్నాడని ఆయన ఆయన పరిశుద్ధంగా ఉన్నాడా లేదా? ఆయన పరిశుద్ధంగా ఉన్నాడండి. ఎవరు అంతా డల్గా ఉంటారటండి? సీరియస్ ఉన్నారు ఉన్నారు ఉన్నారు. అయ్యేటది నేను ఆ పేపర్ ఆ చిన్న లైన్ కొట్టేసి దేవుని సన్నిధిలో సంపూర్ణ దుఃఖము కలదు అని రాసి ప్రింట్ చేసి యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. మా సంఘం అలా రుజువు చేస్తుంది అంటాను దేవుని. మరి ఇక్కడికి వస్తే సంతోషం ఉండాలి కదా, ఇక్కడికి వస్తే ఆనందం ఉండాలి కదా. ముంతాజ్కి వెళ్తే చికెన్ తెచ్చారు కానీ బా ఇలా ఉంటారా? లేదుగా. అలా రండి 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 కూర్చోండి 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 ముందు అది తిండి అదే కదా. అక్కడ ఉన్న సంతోషం ఇక్కడ లేదే. ఆ ఆహారంకు ఉన్న సంతోషం ఈ ఆహారంలో ఉండాలి కదా. ముందు అది రావాలి ఇది రావాలంటే ఓ దేవునికి స్తోత్రం. మరి ఇది మంచి బిర్యానీ పెడుతుంటే మీరు సుఖంగా లేదు, మీరు సంతోషంగా లేదే. మరి ఏం చేయాలని నాకు అర్థం అవ్వట్లేదు. అందుకే మంచి మనుషులందరూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చిరునవ్వుతో సంతోషంగా ఉంటే ఆరోగ్యం ఉంటారంటండి. ఏంటి? సంతోషంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారంట. థమ్స్అప్ తాగండి అన్నాడు. అది తాగితే సంతోషంగా ఉంటుందా? గొంతుకు దిగదు. దేవునికి స్తోత్రం. అది అది కూలింగ్ ఉంటేనే తాగగలము అంటాడు. అది ఏమైనా సంతోషంగా ఉంటారా? దావీదు రాజు ఎంత పరిశుద్ధంగా జీవించాడు కదా. తన పరిశుద్ధమైన జీవితమే సింహాసనాన్ని ఎక్కించింది అండి. ఏంటి? సింహాసనాన్ని ఎక్కించింది. దేవుడు ఆయన్ని చూసి మెచ్చుకున్నాడు. ఈయన నా హృదయానుసారుడు అన్నాడు. Praise the lord. ఆయన ఉద్దేశాలన్నీ నా ఉద్దేశాలన్నీ నెరవేర్చువాడు అన్నాడు. మంచి మంచి బిరుదు దావీదుకు దేవుడు అనుగ్రహించాడండి. ఆయన గురించి సమూయేలు గ్రంథంలో ఒకసారి మీరు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనంలో చదువుదామా?
సౌలు పై వస్త్రములు తాను కోసినని దావీదు మనస్సు నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక యెహోవా చేత అభిషేక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యమును చేయును, యెహోవాను బట్టి అతని నేను చంపను అని అతను జనులతో చెప్పెను.
సౌలు పై వస్త్రమును తాను కోసినని దావీదు మనస్సు నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకమునొందినవాడు గనుక చాలు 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 చాలు. ఇప్పుడు సౌలు రాజు తరుముతా ఉన్నాడు, చంపేస్తానని తిరుగుతూ ఉంటాడు, కొండలు వెంబడి ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో నీకు ఏ హాని చేయను అని రుజువు చేయడానికి ఆయన వెళ్ళి తన వస్త్రపు చెంగును ముట్టేసి కట్ చేసి వచ్చాడంట. కట్ చేసి వచ్చి ఇది చూపించాడంట, ఇదిగో నీ దగ్గరికి వచ్చాను, నీ వస్త్రపు చెంగును కట్ చేశాను, నేను నిన్ను చంపాలంటే అక్కడే చంపేస్తాను, కానీ నిన్ను హాని చేసేవాడు నేను కాదు, ఇప్పుడైనా తెలుసుకో అని చెప్పడానికే అలా చేశాడు దావీదు. అలా చేసి కూడా బాధపడ్డాడంట అండి. హల్లెలూయా. అలా చేసి కూడా బాధపడ్డాడంట. తిట్టలేదు, ఏం చేయలేదు, శపించలేదు, ఏమీ లేదు, ఏం చేయలేదు. చిన్న వస్త్రాన్ని కోసేస్తే అయ్యో దైవ సేవకుడు అని, అభిషిక్తుడు అని ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతున్నాడు. హృదయంలో నొచ్చుకొని అనే మాట మనం చూస్తాం కదా. హృదయంలో అయ్యో నేను ఎందుకు అలా చేసాను, అలా చేయకూడదు కదా అని అనుకుంటూ ఉన్నాడు. నేను ఒక మాట చెప్తాను, నా గురించి కాదు. ఫస్ట్ ఉన్న దైవ సేవకుల మీద ఉన్న గౌరవం కొంత సీనియర్ అయిన తర్వాత తగ్గిపోద్ది కదా. ఆయనేమో నిన్న నేడు, మనమేమో నిన్న ఒకలాగా నేడు ఒకలాగా ఉంటాం. మనమేమో ఆయన బిడ్డలు అంటాం. నిన్న అక్కడికి వెళ్తే టీవీ వేసారు. టీవీ వేసిన తర్వాత జంతువుల సినిమా ఏదో వేశారు. పెద్ద సింహం ఉంది, ఆ సింహంకి ఒక కొడుకు ఉంది, ఆ కొడుకు పేరు సింబ అంట. అటు పోరాడి సింహ అంటే సింహం రాజు కదా. ఆ రాజుగా ఉండేటప్పుడు ఇంకొకడు విలన్ ఉంటాడు కదా, హీరో ఉండేటప్పుడు విలన్ ఉంటాడు. ఇంకో సింహం ఉంది, అది ఇది ఎప్పుడు కుయుక్తిది ఏదో చేద్దామనేసి ఒక పై వరకు కొండ ప్రాంతానికి తీసుకెళ్ళి పడేస్తాడంట. పడేస్తే ఈ సింహ మాత్రం తప్పించుకుంటాడంట. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ సింహ పెద్దోడై మరలా వచ్చి రాజు అవుతాడంట. అప్పుడు సింహం కొడుకు సింహం, నేను రాజు కాదు, రాజు నువ్వే రాజు, నువ్వే రాజు అనేసి కోతి చెప్తూ ఉంటే కోతికి ఏదో పేరు పెట్టారులే, నేను మర్చిపోయాను. అంటే నేను రాజు కాదు, నేనే ఎవడు రాజు, నేను రాజు కదా అన్నాడు. ఆ తర్వాత చూపించిన తర్వాత వచ్చి నేనే రాజు అని తర్వాత అర్థమైంది. ఇది ఎందుకు చెబుతున్నానంటే ఆయన సింహం అయితే మనం ఎవరు? ఎవరండి?
మన సింహం పిల్లలే కదా. ఆయన రాజు అయితే మనం ఎవరు? యువరాజే కదా, రాజకుమారులే కదా. మరి ఆయన ఆయన నిన్న నేడు అయితే మనం ఎంత ఏంటి? నేను అదే చెప్తాను, చెప్పడానికి ఇవన్నీ చెప్పుకుని వచ్చాను. ఆయన నిన్నాడే నేడు నిరంతరం ఒకటే. మనమైతే నిన్నేమో ఒకటి, ఈరోజేమో మరొకటి, సెట్ అవదు. ఇది ఏ టెస్ట్ చేస్తారు? డిఎన్ఏ. అది చేస్తే తేలాలిగా అతని కొడుకు అనేసి. ఇప్పుడు తేలిపోయింది అనుకో, ఇదే టెస్ట్ జరుగుతుంది. అది ఇతని కొడుకా కాదా, ఏసు రక్తం ఇక్కడ ఉందా లేదా అనేసి టెస్ట్ జరిగితే ఓకే అంటే అక్కడికి వెళ్తాం, లేకపోతే ఆహా అది స్టోరీ. ప్రభునామానికే మహిమ కలుగునుగా. హల్లెలూయా.